ఎవరు అవునన్నా కాదన్నా సరే జూన్ ఒకటవ తేదీ మొదలు మకర రాశి వారికి ఛీ అన్నవారేమి కాళ్ళు మొక్కుతారు. తిరుగులేని అదృష్టం అయితే వీరికి పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అసలు జూన్ ఒకటవ తేదీ మొదలుకొని మకర రాశి వారి జీవితంలో కలిగే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మకర రాశి వారికి ఏ విధంగా అనుకూలత అనేది కనిపిస్తుంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలను అయితే మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి కూడా ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలి అన్నటువంటి తలంపు అసలు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం కూడా వీరి స్వభావము మరియు బలహీనత కూడా అని చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూన్ ఒకటవ తేదీ మొదలు వీరి జీవితం అంతా కూడా మారబోతూ ఉంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్ట పరిణామాలను మీరు చూడబోతూ ఉన్నారు. తోటి వారి సహాయ సహకారాలతో అనుకున్నది మీరు సాధిస్తారు. స్థిరమైన నిర్ణయాలతో అభివృద్ధి అనేది లభిస్తుంది. శివనామస్మరణ మీకు ఎంతగానో మేలు జరిపిస్తుంది. ఐదు గ్రహాల శుభ ఫలితాలను ఇస్తున్నాయి. సకాలంలో పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. దైవానుగ్రహంతో చక్కటి శుభాలు ఉన్నాయి. భవిష్యత్ లాభదాయకంగా ఉంటుంది. మీ మీ రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని కూడా మీరు గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం పరిపూర్ణంగా మీకు ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతి కూడా కనిపిస్తుంది. సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులను చేస్తారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తారు. ఏలినాటి శని కారణంగా ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరమండి. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి యొక్క పనులలో ఆటంకాలను ఎదురైనా సరే అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. తోటి వారిని కలుపుకొని పోవడం చేత పనులను త్వరగా పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబ వాతావరణం అంతగా అనుకూలంగా అయితే ఉండకపోవచ్చు.
దైవారాధన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అయితే మీరు అందుకుంటారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయండి. సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా మీకు మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా మీరు కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగినట్లయితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి కారణంగా మేలైన ఫలితాలు మీరు పొందుతారు. రెచ్చగొట్టేవారు ఉంటారు. శాంతంగా ముందుకు సాగితే ఇబ్బందులు అనేవి దరిచేరవు. ఈశ్వర ఆరాధన చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదండి, ఈ మకర రాశికి చెందిన వారి గురించి పూర్తి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారికి అసలు ఈ సమయంలో వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జూన్ ఒకటవ తేదీ మొదలుకొని వీరి జీవితంలో వచ్చే పూర్తి పరిమా పరిణామాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మకర రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా రాహువు ప్రభావంతో వీరికి జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి రాహు ప్రభావంతోనే శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయండి. గురుడి ప్రభావంతో ఆశ ఆశావాహులకు మంచి అవకాశాలు ఉంటాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా పెరుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, కుటుంబ పరంగా కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి మేషరాశిలో గురుడు నాలుగవ స్థానంలో, తదుపరి వృషభ రాశిలో పంచమ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. మరొక వైపు శని కుంభరాశిలో ఈ రాశి నుండి రెండవ స్థానంలో, రాహు మీన రాశిలో ఈ స్థానం నుండి మూడవ స్థానంలో, కేతువు భాగ్యస్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ యొక్క సమయంలో రాహు బలం ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా వీరు విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. రాహు ప్రభావంతో వీరికి అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఆదాయం ఎంత పెరిగినా సరే అదే స్థాయిలో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక మీ యొక్క ఖర్చులను అయితే మీరు ముందుగా నియంత్రించుకోవాలి. అప్పుడే మీరు ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుపడుతుంది. మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందుగా అనుభవం ఉన్నవారి యొక్క సలహాలు తీసుకోవాలి. మీ ఆస్తికి సంబంధించి సరైన నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు మరింత అప్రమత్తంగా అయితే మీరు ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. ఈ రాశి వారి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క కుటుంబ జీవితంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. గురుబలం కారణంగా మీ కుటుంబ విషయంలో విజయం సాధిస్తారు. కొన్ని విలువైన వస్తువులు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు అన్నీ కూడా శుభ పరిణామాలే వస్తాయి. మీ ఆరోగ్య పరిస్థితి అద్భుతంగా మారుతుంది. మీ యొక్క తల్లిదండ్రులను గౌరవించ గౌరవిస్తే మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఎటువంటి ఇబ్బందులు కూడా ప- పడాల్సిన ఎటువంటి అవసరం అయితే లేదండి. ఏదైనా మంచి విద్యా సంస్థలో ప్రవేశం లభించే అవకాశాలు అయితే ఈ సమయంలో మెండుగా ఉన్నాయి. మెడికల్ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా కొంచెం కష్టపడాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి.
ఈ రాశి వారికి కెరియర్ పరంగా చాలా అద్భుతమైన పురోగతి అనేది ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీరు మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు కంపెనీల నుండి మంచి ప్రోత్సాహకాలు అయితే లభిస్తాయి. మీరు వ్యాపారంలో పురోగతి కూడా సాధిస్తారు. మీరు విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో మీరు సమర్థవంతంగా పనిచేస్తారు. మీరు సహోద్యోగులతో, సీనియర్ అధికారులతో కూడా చాలా మంచి సంబంధాలు అనేవి ఏర్పరచుకుంటారు. ఈ రాశికి చెందినవారు ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే వీరికి ఎదురుపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు, కడుపు నొప్పి, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ ఏడాది మీరు ఫిట్గా ఉండడానికి యోగా, వ్యాయామం చేయాలి. మీకు ఏవైనా సరే శారీరక పరమైనటువంటి సమస్యలు ఉన్నట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాల్సి ఉంటుంది. ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. మీరు ఎక్కువగా నీళ్లు త్రాగండి, అది మీకు చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. అసలు మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. మకర రాశి వారికి జ్ఞాపక శక్తి అనేది కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా వీరు ఉండబోతున్నారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి గణేశుడిని పూజిస్తే మేలు జరుగుతుంది. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేశ మంత్రాలు, స్తోత్రాలతో గణేశుడిని ఆరాధించండి. బుధవారాలు మరియు చవితి తిథుల్లో శ్రీ గణపతి అధ్వర శీర్ష స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం, శనివారం, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు నల్ల రంగు దుప్పట్లు దానం చేస్తే మేలు. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజమంత్రం లాకెట్ను ధరిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.